కంటి కంటి చూపు మెరుగుపరిచే ముద్రలు, eye sight mudras. మన కళ్ళ ఆరోగ్యంగా ఉంచడానికి యోగా ముద్రలు అద్భుతమైన ప్రయోజనాలు ఇస్తాయి. చూపు బలపడటానికి, కంటి నరాలను శక్తి రావడానికి రోజు మనం తెలుసుకోబోయే మూడు ముఖ్యమైన eye sight ముద్రాస్ని ప్రాక్టీస్ చేయండి. జ్ఞానముద్ర. మొదటగా జ్ఞానముద్ర. బొటన వేలు మరియు చూపుడు వేలు వే ఇండెక్స్ చివర్లను కలపాలి. మిగతా మూడు వేళ్ళు సూటిగా ఉంచాలి. రోజుకు పదహైదు ఇరవై నిమిషాలు ఈ ముద్రలో కూర్చుంటే కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది, కంటి ఒత్తిడి పెరుగు తగ్గుతుంది. శంఖముద్ర. తర్వాత శంఖముద్ర. రెండు చేతులు ఒక శంఖం ఆకారంలో వేళ్లను వేసి పట్టుకోవాలి. ఇది కంటి సంబంధించిన నరాలను తగ్గించడానికి, కంటి నరాలను బలపడటానికి సహాయపడుతుంది. ఐదు పది నిమిషాలు ప్రతిరోజు చేస్తే చూపు మెరుగుపడుతుంది. హకిని ముద్ర. మూడవది హకిని ముద్ర. రెండు చేతుల వేళ్లను ఒకదానికొకటి ఎదురుగా ఉంచి అన్ని వేళ్లను చివర్లను కలపాలి. ఈ ముద్ర కాన్సన్ట్రేషన్, మెమొరీ, కంటి చూపు అన్నిటికీ చాలా ఉపయోగకరణం. రోజు పది నిమిషాలు ఈ ముద్ర వేస్తే చేస్తే కళ్ళ కాంతి పెరుగుతుంది. ప్రాణముద్ర. ప్రాణముద్ర కూడా కంటి చూపుకు అద్భుతమైన ముద్ర. బొటన వేలు, ఉంగర వేలు, చిన్న వేలు కలిపి మిగతా రెండు వేళ్లను సూటిగా ఉంచాలి. ఇది కంటి లోపలి శక్తి పెంచి చూపుడు స్పష్టంగా చేస్తుంది. ఇలా ప్రతిరోజు ఇరవై ముప్పై నిమిషాలు eye sight Mudra చేస్తే చూపు బలపడుతుంది, కంటి ఒత్తిడి తగ్గుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా హెల్త్ హెల్త్ యోగా వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.